హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పచ్చకర్పూరంతో మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇప్పుడు అవేంటో చూద్దాము. మనకి పచ్చకర్పూరంలోని కెమికల్స్ అనేవి అస్సలు ఉండవండి. మనం దేవుడికి హారతి ఇచ్చే కర్పూరంలోనైతే కెమికల్స్ ఉంటాయి, ఇందులో కెమికల్స్ ఏమీ ఉండవండి. ఇది తిరుపతి లడ్డు ప్రసాదాల్లోని ఎక్కువగా వాడుతుంటారు. దేవుడికి పెట్టే నైవేద్యంలోని పచ్చకర్పూరం అనేది వాడుతుంటారండి. ఇది జస్ట్ ఇలాగా మనం ప్రెస్ చేస్తే చాలండి, పౌడర్లా అయిపోతుంది. ఇప్పుడు దీంతో ఫస్ట్ టిప్ చెప్పబోతున్నానండి. ముందుగా 2 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇలాగా పొట్టు తీసేసి పెట్టుకోవాలండి. ఈ వెల్లుల్లి రెబ్బల్ని బాగా మెత్తగా దంచుకోవాలి. ఇలాగా బాగా దంచుకున్న తర్వాత ఇందులోని కొద్దిగా మనం చిన్న పచ్చకర్పూరం అనేది యాడ్ చేసుకోవాలండి. ఇది మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ని ఇస్తుందండి. ఈ ముద్దని మనం తీసుకోవడం వలన అజీర్తి సమస్యలు, కడుపు ఉబ్బరం ఇలాంటివన్నీ బాగా తగ్గుతాయండి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే దీన్ని తీసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఇలాగా కొబ్బరి నూనెని కొద్దిగా ఒక 2-3 స్పూన్లు తీసుకోవాలండి. ఇది నేను ఆడించిన మిల్లు పట్టించిన కొబ్బరి నూనె తీసుకున్నాను. మీరు మామూలుగా యూజ్ చేసే కోకోనట్, పారాషూట్ కోకోనట్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఇలాగా ఒక గరిటె తీసుకొని అందులోని ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. దీన్ని స్టవ్ పైన పెట్టి మన చర్మం అనేది ఎంత వేడినైతే తట్టుకోగలుగుతుందో అంత వేడైతే చేసుకోవాలండి. కొద్దిగా గోరువెచ్చగా చేసుకోవాలి. ఇలాగా కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులోని కొద్దిగా పచ్చకర్పూరం అనేది యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని చిన్న కాటన్ తీసుకొని చిన్న బాల్ లాగా చేసుకోవాలండి. ఇందులోని డిప్ చేసుకొని ఇప్పుడు ఇది మనకి పళ్ళు పుప్పండి అనేది దవడల దగ్గర పుప్పండి అనేది వస్తుంది కదండి, అది మనకి చాలా పెయిన్ వస్తుంటుంది. ఒక్కొక్కసారి చాలా సలుపు పెడుతుంటుంది, అస్సలు తట్టుకోలేము. అటువంటప్పుడు ఇలాగా కొబ్బరి నూనెలోని పచ్చకర్పూరం వేసి గోరువెచ్చగా చేసుకొని ఇలాగా పిప్పన్ను పైన పెట్టుకుంటే ఈ వేడికి కర్పూరం సువాసనకి మనకి అది చాలా రిలీఫ్ ఇస్తుందండి. చాలా వెంటనే రిలీఫ్ ఇస్తుంది. ఈ టిప్ అనేది మీ అందరికీ బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే ఈ టిప్ అనేది యూజ్ చేయొచ్చండి. మనకి కర్పూరంలో కెమికల్స్ అనేవి ఉండవండి, దానివల్ల మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఈ కొబ్బరి నూనెని, కర్పూరం కలిపిన కొబ్బరి నూనెని మనకి శీతాకాలంలోని స్కిన్ అనేవి, కండరాలు అనేవి చాలా పెయిన్ వస్తుంటాయి కదండి, మోకాళ్ళ నొప్పులు పెద్దవాళ్ళకి వస్తుంటాయి. అలాంటప్పుడు ఈ కొబ్బరి నూనె కొద్దిగా వేడి చేసుకొని ఇందులో పచ్చకర్పూరం వేసి ఇలాగ కనుక అప్లై చేసుకుంటే మనకి మోకాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు చాలా రిలీఫ్ ఇస్తాయండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి.
మనకి ఇప్పుడు ఈ వింటర్ సీజన్లోనైతే ఈ టిప్ అనేది బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. కొద్దిగా వాటర్ అనేది తీసుకోవాలి. చిన్న బౌల్లోని, ఏ బౌల్ అయినా పర్వాలేదండి. కొద్దిగా వాటర్ తీసుకొని ఇందులోని పచ్చకర్పూరాన్ని యాడ్ చేసుకోవాలండి. చిన్న పీస్ అయినా పర్వాలేదు, ఎక్కువైనా పర్వాలేదండి. కొద్దిగా ఇలాగ చిన్న పీస్ తీసుకొని పౌడర్లా చేసి వాటర్లోని వేయాలండి. ఇది మనకి మనం పడుకునే బెడ్రూమ్లోని మంచం కింద కనుక పెట్టుకుంటే రూమ్ అనేది చాలా మంచి సువాసన వస్తుందండి. అలాగే దోమలు అనేవి అస్సలు ఉండవండి. అలాగే చిన్నపిల్లలకి ఒక్కొక్కసారి జలుబు చేస్తుంది కదండి, బ్రీతింగ్ అనేది అందదు. అలాంటప్పుడు మనకి పిల్లలు పడుకునే దగ్గర మంచం కింద ఇలాగ కనుక వేసి పెట్టుకుంటే ఫ్యాన్ గాలిలోని ఈ స్మెల్ అనేది కలిసి వాళ్ళకి బ్రీతింగ్ తీసుకోవడానికి చాలా ఉపయోగపడుతుందండి. అలాగే మనం ఇల్లు తుడుచుకునే వాటర్లోని ఇలాగ పచ్చకర్పూరం కనుక వేసుకొని ఇల్లు క్లీన్ చేసుకుంటే రూమ్ అనేది మనకి మంచి ఫ్రెష్ ఫీలింగ్ అనేది వస్తుందండి. పచ్చకర్పూరం వాసన పడని వాళ్ళంటూ ఎవరు ఉండరు. అలాగే ఈ వాటర్లోని కొద్దిగా మనం డెటాల్ వేసుకుందామండి. డెటాల్ వేసుకుని ఇప్పుడు దీని టిప్పు చూద్దాము. మనకి కార్నర్స్లోని సీలింగ్ పైన బూజు పురుగులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి కదండి. వాటికి ఎన్ని చేసినా కూడా అవి వస్తూనే ఉంటాయి. వీక్లీ మనం క్లీన్ చేసుకున్నా సరే అవి అలాగ వస్తూనే ఉంటాయండి. అలాంటప్పుడు మనం వాటర్లోని పచ్చకర్పూరం కొద్దిగా డెటాల్ వేసుకొని ఒక క్లాత్ తీసుకోవాలండి. ఒక క్లాత్ తీసుకొని కొద్దిగా ఇందులోని డిప్ చేసుకోవాలి. మనం బూజు దులిపే కర్రకి పెట్టుకొని ఆ కార్నర్స్ పైన సీలింగ్ పైన మనం అలాగా క్లీన్ చేస్తూ ఉంటే మనకి బల్లులు కానీ బూజు పురుగులు కానీ ఉండవండి. ఇవి మరకలు కూడా అవ్వవు, త్వరగా డ్రై అయిపోతుంది. కానీ ఆ స్మెల్కి అస్సలు బూజు పురుగులు కానీ బల్లులు కానీ రావండి. ఇలాగా ఒక క్లాత్ తీసుకోవాలండి, ఏ క్లాత్ అయినా పర్వాలేదు. ఇందులోని కొద్దిగా ఇలాగ వాటర్లోని ముంచేసి కొద్దిగా పిండేయాలండి. ఎందుకంటే అది మనకి వాటర్ కారినట్టు కాకుండా జస్ట్ ఇలాగ తడైతే సరిపోతుంది. బూజు కర్రకి పెట్టుకొని క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు మీకు చూపించడానికి నేను ఒక స్టిక్కి అయితే ఇది పెట్టి చూపిస్తున్నాను. ఇలా ఒక స్టిక్కి అయితే పెట్టేసుకొని ఇప్పుడు మనకి ఎక్కడైతే ఎక్కువగా కార్నర్స్లోని చూడండి, ఇలాగ కార్నర్స్లోని జస్ట్ ఇలాగా మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ స్మెల్కి అనేవి అస్సలు మనకి బూజు అనేది పట్టదండి. అలాగే బొద్దింకలు కానీ బల్లులు కానీ ఏవి కూడా రావు. ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది.
నెక్స్ట్ టిప్ అండి, ఇదే లిక్విడ్ని మనం వేరే విధంగా కూడా యూజ్ చేయొచ్చు. మనకి సింక్లోని ఒక్కొక్కసారి చాలా బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంటుంది కదండి. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్న లిక్విడ్ని ఆ సింక్లో కనుక మనం వేసుకుంటే మనకి అసలు బ్యాడ్ స్మెల్ అనేది ఉండదండి. మనకి కిచెన్ కూడా చాలా మంచి ఫ్రెష్నెస్ వస్తుంది. ఈ టిప్స్
నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇక్కడైతే 2 తమలపాకుల్ని తీసుకోవాలి. తమలపాకులు మనకి లక్ష్మీ స్వరూపం అంటారు కదా. దీంతో అయితే మీకు ఎంతగానో ఉపయోగపడిన ఒక మంచి చిట్కాని షేర్ చేస్తాను. ఇక్కడ 2 తమలపాకుల్ని ఒక చిన్న పచ్చకర్పూరం ముక్క తీసుకున్నాను. ఒక తమలపాకు పైన పచ్చకర్పూరం పెట్టి రెండో తమలపాకుని దానిపైన పెట్టి ఒక పేపర్లోనే మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మనం బయటికి వెళ్ళేటప్పుడు కానీ లేదా వర్క్ చేసే ఉమెన్స్ కానీ ఎవరైనా సరే ఈ విధంగా పెట్టి ఒక పేపర్లోని ఫోల్డ్ చేసి మనం యూజ్ చేసే హ్యాండ్ బ్యాగ్ కానీ లేదా పౌచ్లో కానీ ఈ విధంగా పెట్టుకున్నాము అంటే మనకి ధన ఆకర్షణ అనేది కలుగుతుందండి. ఇంకా మనకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా రాదు. ఈ విధంగా చేసి మనం పౌచ్లో కనుక పెట్టుకున్నామంటే మనకి చాలా మంచి జరుగుతుంది. ఈ ఆకులు వాడిపోయిన తర్వాత శనివారం కానీ లేదా బుధవారం కానీ ఈ విధంగా చేంజ్ చేస్తూ మనం హ్యాండ్ బ్యాగ్లో కనుక పెట్టుకున్నాము అంటే మనకి పాజిటివ్ ఎనర్జీతో పాటు ధన ఆకర్షణ అనేది కూడా కలుగుతుంది. మీకు కనుక ఉపయోగపడితే కంపల్సరిగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.